గోపి సుందర్ గారు అయితే చాలా బాగా మ్యూజిక్ అయితే అందించారు. డైరెక్షన్, స్క్రీన్ ప్లే అన్ని కూడా బాగున్నాయి. నాకైతే చాలా కొత్తగా అనిపించింది.
సినిమా కాన్సెప్ట్ ఏంటంటే
సినిమా కాన్సెప్ట్ ఓకే, అందరూ అనుకున్నట్టు ఓల్డ్ కాన్సెప్ట్ లాగే ఉన్నది, రొటీన్ కాన్సెప్ట్ లానే ఉంది. బట్ ఓవరాల్ ఏంటంటే వాళ్ళు తీసుకున్న ట్రూ స్టోరీ ఏదైతే ఉందో ఫ్లవర్స్ కోసం రైతులు ఎంతైతే కష్టపడుతున్నారో అది తీసుకొని వాళ్ళు చెప్పారు చూసారు, ఒక మెసేజ్ ఓరియంటెడ్. సో మనం అది తీసుకొని ఆ పాటలో నిజంగా వాళ్ళ ఫ్లవర్స్ కోసం అంత కష్టపడుతున్నారు. మనకి ఎప్పుడు ఫ్లవర్స్ అనేవి చాలా ఇంపార్టెంట్. సో ఆ ఒక్క విషయంలో మనం డైరెక్టర్ ని బాగా మెచ్చుకోవచ్చు. స్క్రీన్ ప్లే వైజ్ గా అయితే ఇంకా చాలా బాగుంది. అండ్ చాలా కష్టపడ్డారు సినిమా కోసం, 100 డేస్ వర్క్ చేసి ఇంత కష్టపడి తీశారు. సో ఓవరాల్ గా అయితే హీరోయిన్ కానీ హీరో కానీ చాలా బాగా యాక్ట్ చేశారు. హీరోయిన్ కొత్త అమ్మాయి అయినా కూడా she done very well. నాకైతే బాగా నచ్చింది ఆమె డైలాగ్స్ కానీ. Okay, she done very well అని నేను అనుకుంటున్నాను.
మహేష్ బాబు గారు శ్రీమంతుడు కాపీ కొట్టారు అంటున్నారు.
ఉన్నది కొంచెం ఉంది, బట్ అక్కడ ఏంటంటే మెయిన్ గా వాళ్ళు తీసుకున్నది ఏంటంటే ఫ్లవర్స్ కోసం ఆ ట్రూ స్టోరీ ఏదైతే తీసుకోవాలనుకున్నారో అలానే ఉంది. బట్ అందరికీ అలానే అనిపిస్తుంది, కొంచెం శ్రీమంతుల్లా ఉంది అని అనిపిస్తుంది. బట్ ఓవరాల్ గా అయితే ఫ్యామిలీ అందరూ చూడాల్సిన పిక్చర్ అని నేను అనుకుంటున్నా. రాజ్ తరుణ్ కూడా ఫస్ట్ టైం ఇలాగా చేయడం.
అంటే రాజ్ తరుణ్ గారికి సెట్ అయింది అనిపిస్తుంది ఆ క్యారెక్టర్, ఆ రోల్ సెట్ అయింది.
సో తను క్యారెక్టర్ సెట్ అయ్యడో లేదో కానీ తను 100% క్యారెక్టర్ కి చాలా బాగా చేశాడు, న్యాయం చేశాడని నేను చెప్పొచ్చు.
ఎంత రేటింగ్ ఎంత?
ఓవరాల్ 5కి అయితే నేను 3.5 ఇస్తాను.
ఓకే, ఇప్పుడు లావణ్య రామారావు మధ్య అంటే వాళ్ళిద్దరి మధ్య నడుస్తుంది కదా, అది ఎంతవరకు కరెక్ట్ అని?
అవన్నీ నేను పర్సనల్ గా అయితే ఇంకా నేనేం మాట్లాడదలుచుకోలేదు.
అంటే ఆ ఎఫెక్ట్ అది సినిమా మీద ఏమన్నా ఎఫెక్ట్ చూపెడుతుంది?
సినిమా ఎప్పుడు పర్సనల్స్ అనేవి సినిమా మీద ఎఫెక్ట్ చూపించకండి. That is professional and this is personal. దాన్ని దాని కింద చూడండి, దీన్ని దీని కింద చూడండి. Okay, thank you, thank you, thank you.
ఎంత ఉందో మనకు తెలుసు చరిత్రలో, రామాయణంలో కానీ మహాభారతంలో కానీ ఈ పేరింటనే గూస్బంప్స్ వస్తాయి. ఈ టైటిల్తో ఈ సందర్భంలో వచ్చినా కానీ ఈ సందర్భంలో నేను ఎందుకంటున్నా అంటే రాజు మీద బయట ట్రోలింగ్ జరుగుతుంది. అది ఎంతవరకు నిజమో మనకు తెలియదు. తెలియనప్పుడు ఏ నటులేని కాదు భయ్యా, ఎవరి గురించి కూడా మన పక్కింటి గురించి కూడా మనకు పూర్తిగా తెలియనప్పుడు మాట్లాడద్దు, వాళ్ళ గురించి మనం బ్యాడ్ కామెంట్ వేయకూడదు. సో అంత ట్రోలింగ్ జరుగుతున్నా కానీ ఈ టైటిల్తో వచ్చిన ఈ పాత్రని రామ్ భీమన్న గారు ఎలా అయితే ప్రిపేర్ చేసుకొని రాజ్ తరుణ్ని నమ్మి క్యారెక్టర్ ఇచ్చాడో అంత అద్భుతంగా ఆయన కూడా పోషించాడు. చాలా బాగా అనిపించింది. అలాగే ఈ క్యారెక్టర్ కొంచెం పెద్ద స్టార్ హీరోలాగా పడితే బాగుండు అనిపించింది కూడా. ఎందుకంటే శ్రీమంతులు లాంటి సినిమాలు, జనతా గ్యారేజ్ లాంటి సినిమాలు చూసినప్పుడు ఎన్టీఆర్, మన మహేష్ బాబు, పవన్ కళ్యాణ్ లాంటి వాళ్ళు పడితే ఇంకా బాగుండు అనిపించేసింది. సో డైరెక్టర్ చిన్నవాడు కావచ్చు, అంత అడగలేకపోయాడేమో, రాజ్ తరుణ్కి ఇచ్చిన క్యారెక్టర్ అయితే అద్భుతంగా చేశాడు.
అది సెట్ అవ్వలేదు అంటారా?
విత్ ఆయన తగ్గట్టుగా చేశాడు. కానీ ఇంకా స్టార్ హీరోలకు పడితే ఒక రేంజ్లో ఉండేది అనమాట. రాజ్ తరుణ్ చిన్న నటుడు అయినా కానీ అద్భుతంగా పోషించాడు. సిచ్యువేషనల్ సాంగ్స్ ఉన్నాయి, సిచ్యువేషనల్ కామెడీ ఉంది. బ్రహ్మానంద గారు కనపడ్డప్పుడు అయితే ఒక పోలీస్ స్టేషన్లో ఒక సన్నివేశం వచ్చేది, కుర్చీ మడత పెడితే అని చెప్పేసి రచ్చ రచ్చ అనమాట, అల్లరి అల్లరి చేశారు. మామూలుగానే కనపడితే నవ్వుతారు. ఇంకా ఆయన డైలాగ్ కుర్చీ డైలాగ్ బ్రహ్మానంద గారు కొట్టేసరికి ఇంకా రచ్చ. ఇంకోటి కూడా ఉన్నది, సినిమా పడే ముందు ఒక యాడ్స్ వస్తూ ఉంటాయి, ఈ జీవితం ఇంతే అని చెప్పేసి సిగరెట్ బీడి తాగినప్పుడు క్యాన్సర్లు వస్తాయని కొన్ని డైలాగ్స్ వస్తాయి. వాళ్ళకి సంబంధించిన డైలాగ్ బ్రహ్మానంద గారు కొడుతుంటే సినిమా ఆ డైలాగ్ అయిపోయేంతవరకు నవ్వుతూనే ఉన్నారనమాట. అలాగే రమేష్ గారి పాత్ర అద్భుతంగా అనిపించేసింది. సెకండ్ ప్రకాష్ రాజ్ గారి పాత్ర ఎండింగ్లో వచ్చిన సూపర్గా ఆయన డైలాగులు కనుక ఆ మాటలు కనుక ఇప్పుడున్న యువత తీసుకుంటే రిసీవ్ చేసుకోగలిగితే ఫ్యూచర్లో అద్భుతమైన స్టేజ్కి వెళ్ళగలుగుతారు. అలాగే మురళీ శర్మ గారి పాత్ర కూడా సూపర్గా ఉంది భయ్య. అలనాడు చరిత్రలో రాముడు తండ్రి మాట జవదాటకుండా అడవులకైతే 14 సంవత్సరాలు ఎలా అయితే వెళ్ళాడో, ఈ రాము, ఈ పురుషోత్తముడు, ఈ రాజతరుణు తండ్రికి వచ్చిన సన్నివేశాన్ని, అక్కడ జరిగే సిచ్యువేషన్ని, క్రిటికల్ సన్నివేశాన్ని గెలవాలి అనుకుంటే తండ్రి మాటకు విని వద్దన్నా కాదనకుండా, కాదన్నా వద్దనకుండా ఈ టైప్లో కొన్ని సన్నివేశాలు జరుగుతాయి. అంటే మెంటల్గా చాలా డిప్రెషన్లకు లోన్ అయ్యే సందర్భం వచ్చినప్పుడు తను కూడా 100 డేస్ వెళ్ళాలి, ఎవరికి తెలియకుండా ఉండాలని ఆ పాత్రలో లీనమైపు అద్భుతంగా చేస్తాడు. హీరోయిన్ పాత్ర అయితే పల్లెటూరు పాత్రగా ఇచ్చారు, అద్భుతంగా ఉంది. పక్కింటి అమ్మాయిలాగా అనిపించింది, పల్లెటూరు ప్రకృతి వాతావరణాన్ని చూపించారు, సూపర్గా అనిపించింది. మంచి మూవీ, ఫ్యామిలీ ఎమోషనల్ డ్రామా అయ్యా, ప్రతి ఒక్కరు చూడాలని కోరుకుంటున్నాను. అయితే
అంటే ఆర్టిస్టులకి లేదంటే డైరెక్టర్ ఎవరికి ఎక్కువ మార్కులు ఇవ్వాలి ఈ సినిమా? రాజ్ తరుణ్కే, డైరెక్టర్కి ఎవరికి ఇవ్వాలనుకుంటారు?
నిజంగా రాజ్ తరుణ్ని ఎంచుకోవడం డైరెక్టర్ గ్రేట్ భయ్యా. సో రాజ్ తరుణ్కి ఆయన రాజ్ తరుణ్ ఒప్పించాడంటే ఆయనకి ఇటువంటి పాత్ర ఇచ్చాడంటే డైరెక్టర్ని మెచ్చుకోగలగాలి.
మెచ్చుకోవాలి.
కానీ అంత బరువైన పాత్రను రాజ్ తరుణ్ కూడా చేశాడు గ్రేట్గా అంటే రాజ్ తరుణ్ కూడా ఒప్పుకోవచ్చు. సో ఇద్దరికి 50-50 మార్క్స్ అయితే అద్భుతంగా ఉంది మూవీ అయితే.
బయట కాంట్రవర్సీ వచ్చింది, మరి సినిమా మీద ఎఫెక్ట్ ఏమన్నా పడిద్ది అంటారా?
అస్సలు ఎటువంటి ఎఫెక్ట్ పడదు భయ్య. ఎఫెక్ట్ పడేది ఉంటే సినిమా థియేటర్లో రచ్చ అయ్యేది. ఎందుకంటే ఎవరైతే లావణ్య గారు కానీ, మాల్వి మల్హోత్రా కానీ, రాజ్ తరుణ్తో పాటు ఇంకో కొన్ని వేరే స్టూడియోలో రచ్చ కూడా అవుతుంది. కొంతమంది సెలబ్రిటీస్ కానీ, కొంతమంది మీడియా పీపుల్స్ కానీ వచ్చి వాళ్ళ గురించి ఇంటర్వ్యూ చేస్తున్నప్పుడు కొంతమంది వచ్చి మాట్లాడుతున్నారు. ఆ సిచ్యువేషన్ జరిగే సన్నివేశాలు డైలాగులు అడిగేటోళ్ళు ఏదన్నా కొన్ని సన్నివేశం వస్తుంది మనకు, లడ్డు కావాలని అక్కడక్కడ మనం చూస్తుంటాం కదా, అటువంటి సన్నివేశం వస్తుంది, నీకు ఎవరు కావాలా ఏం కావాలన్నప్పుడు అటువంటిప్పుడు ఏంటంటే లావణ్య కావాలి, మాల్వి మల్హోత్రా కావాలని చెప్పి పీపుల్స్ కొంచెం మాస్ పీపుల్స్ ఎంజాయ్ చేస్తుంటారు, కామెడీ చేసేవాళ్ళు, బ్యాడ్ కామెడీ చేసేవాళ్ళు.
కామెంట్ చేస్తా.
అటువంటి డైలాగ్ ఒక్కటి పర్లేదు భయ్యా. సో సినిమాలో లీనం అయిపోయి రాజ్ తరుణ్కు అంత ట్రోలింగ్ అవుతున్నా పురుషోత్తముడిగా ఈయన చేయగలుగుతాడా లేదా అని చెప్పి కళ్ళు ఆర్పకుండా చూశారు. నాకంటే పెద్దవాళ్ళు కూడా వచ్చి, ఎందుకంటే సంస్కృతంలో రామాయణంలో ఉన్న డైలాగులు పలుకుతుంటే పెద్దవాళ్ళు కూడా వచ్చి హ్యాపీగా ఎంజాయ్ చేశారు. ఆయన డైలాగ్ చెప్తున్నంతసేపు విన్న చెప్పిన తర్వాత హ్యాపీగా చప్పట్లు కొట్టారు భయ్యా. సో రాజ్ తరుణ్కి బయట జరుగుతున్న సిచ్యువేషన్కి ఎటువంటి సందర్భం లేదు. సినిమాకైతే అద్భుతమైన పాత్ర, గొప్పగా నటించాడు, చాలా బాగుంది.
రాయను.
ఫ్లై ఎయిర్పోర్ట్ ఒక ఏరోప్లేన్ చాలా మంచి మంచి ఎలివేషన్స్ ఉన్నాయి. అండ్ బీజిఎం కూడా చాలా బాగా సెట్ అయింది. మ్యూజిక్ అయితే మ్యూజిక్ 2 కూడా నాకు గోపి సుందర్ గారు మంచి మ్యూజిక్ ఇచ్చిండు. ప్రతి ఒక్క సాంగ్ అసలు ఎంత చెవులకు చాలా ఇంపుగా అనిపించింది. గోపి సుందర్ గారు చాలా బాగుంది మూవీ.
ఇది రాజ్ తరుణ్ మరి బయట కాంట్రవర్సీలు వచ్చిన సినిమాలు ఎలా ఉన్నాడు?
యా, ప్రతి ఒక్కరి లైఫ్లో ఇట్లాంటి కాంట్రవర్సీస్ వస్తూ ఉంటాయి. మీ లైఫ్లో వస్తాయి, నా లైఫ్లో వస్తాయి. సో ఇట్లాంటి సెలబ్రిటీ కాబట్టి ఇట్లాంటి కాంట్రవర్సీ వస్తాయి. సో ఇట్లాంటి కాంట్రవర్సీ అనేటివి మూవీ పైన ఇంపాక్ట్ అస్సలు కావని చెప్పొచ్చు. మూవీ అనేసి మూవీ నడుస్తూనే ఉంటాయి. పర్సనల్ లైఫ్ పర్సనల్ లైఫే ఉంటుంది ఎవరికైనా. కంపల్సరీ మూవీ పైన ఇంపాక్ట్ అనేది పడదు. కంపల్సరీ రాజ్ తరుణ్ భయ్యకు ఒక మంచి హిట్ పడ్డదని చెప్పొచ్చు.
ఆయన చేసిన సినిమాల్లో ఈ రీసెంట్ సినిమాల్లో దీన్ని స్పెషల్గా భావించచ్చా ఎట్లాగా?
యా, డెఫినెట్ కంపల్సరీ మంచి ఒక రోల్ ఉంది డెఫినెట్లీ. ఎందుకంటే ఒక విలేజ్ వాతావరణం అనేది కనిపిస్తుంది. ఒక రిచెస్ట్ మ్యాన్ అనేది ఒక రాముడు అరణ్యవాసానికి ఎట్లా వెళ్తాడో, రిచ్ మ్యాన్ నుంచి ఒక ఏరోప్లేన్ నుంచి దిగి 2-3 డేస్ ఉండకుండా ఒక పల్లెటూరుకు వెళ్ళి వ్యవసాయం చేయడం అనేది ఒక మంచి కీ రోల్ అని చెప్పొచ్చు. రాజ్ తరుణ్ భయ్య కూడా మంచి హైప్ ఇచ్చే మూవీ.
అంటే ఈ శ్రీమంతుడు లాగా ఏమన్నా ఉందా మహేష్ బాబు?
యా, డెఫినెట్లీ ఒక మహేష్ బాబుకు శ్రీమంతుడు ఎంత పెద్ద హిట్ అయిందో రాజ్ తరుణ్ భయ్య కూడా అట్లాంటి ఎలివేషన్ తోటి అట్లాంటి మూవీ ఇది మంచి హిట్ అవుతుంది రాజ్ తరుణ్ భయ్యకి purushotamudu movie.
మీరు రేటింగ్ ఎంత ఇస్తారు?
యాజ్ ఎ ఫ్యాన్గా రాజ్ తరుణ్ భయ్య purushotamudu movie out of 5.5 ఇస్తాను.
రైట్.